Welcome to RR properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం Banjara Hills TV9 office దగ్గర ఉన్నాం. ఇక్కడ మనకు ఒక 3 BHK flat అనేది సేల్కి వచ్చింది. ఇది రీసేల్ ఫ్లాట్ అండి. మనకు మెయిన్ రోడ్డుకి చాలా నియర్ బైలో ఉంటుంది. ఇక్కడ మనకు ఫ్లోర్కి రెండే రెండు ఫ్లాట్లు ఉంటాయి. ఇది వచ్చి మీరు చూడవచ్చు, ఇది లిఫ్ట్ అనమాట. మీకు అక్కడ స్టేర్ కేస్ అనేది ఇక్కడ ఉంటాయి. ఫ్లోర్కి రెండు, ఒకటి వచ్చేసి నార్త్ ఉంటుంది, ఒకటి వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. ఈ వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనేది మనకు సేల్కి వచ్చింది. ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలోనే మెన్షన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా వీడియోలో కంటిన్యూ అవుతుండండి. మీకు మా ఇన్ఫర్మేషన్ కానీ నచ్చినట్టయితే ఒక లైక్, సపోర్ట్, లైక్ ద్వారా మీరు సపోర్ట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. మిమ్మల్ని ఇంతవరకు నేను ఎప్పుడు లైక్ గురించి అనేది అడగల. ఎందుకు అని అంటే మీరు లైక్ చేస్తే ఈ ప్రాపర్టీ అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి, గమనించండి. ఓకే, చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి సిట్టింగ్ ఏరియా. మీకు ఈ ప్రాపర్టీ కాదండి, మీకు మీ రిక్వైర్మెంట్ ఏది ఉన్నప్పటికీ 100% మనం మీ రిక్వైర్మెంట్ ప్రకారం మీకు ఏ ఏరియాలో కావాలో, ఏ ప్రాజెక్ట్లో కావాలో కూడా డిసైడ్ చేసుకోండి. 100% మనం అనేది ఇప్పిస్తాము. ప్రతి ప్రాజెక్ట్లో ఉంటాయి. కాకపోతే అన్నీ మనం వీడియోస్ తీయలేం కాబట్టి చెప్తున్నాను మీకు. మనకి ఇది వచ్చేసి బాల్కనీ చూడొచ్చు. ఇక్కడ మీకు డైనింగ్ ఏరియా వస్తుంది చూడండి. ఇది 3 బెడ్రూము, అదొక బెడ్రూమ్, అదొక బెడ్రూమ్. రైట్ సైడ్ ఒకటి ఉంటుంది. ఈ స్ట్రైట్లో వచ్చేసి కిచెన్ ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి మనకి బాల్కనీ. ఓకే, ఇది రీసేల్ ఫ్లాటు. మనకి ఈ ఏరియాలో ఈ బడ్జెట్లో అయితే చాలా బాగుంటుంది, రీజనబుల్ బడ్జెట్. మీకు ఏదైనా కానీ ఎంక్వైరీ చేసుకోండి. 100% రీజనబుల్ రేటుకి అనేది మీకు ఫైనల్గా నచ్చితే మనం ఇప్పిస్తాం. మనం ఒకవేళ రేటు పెట్టేదాని గురించి అది ఎంతన్నా పెట్టని, అది ఓనరు మనం ఆయన కోట్ చేసి దాన్ని బట్టి పెడతాం. చూడండి కబోర్డ్స్. మీకు నచ్చింది అని అంటే మనం 100% ఎంతవరకు మ్యాక్సిమం మనం ప్రాపర్టీ నెగోషియేషన్ చేయాలో అన్నీ దగ్గరుండి మనమే చేపిస్తాం. ఇది వచ్చేసి వాష్ ఏరియా చూడొచ్చు. ఓకే, ఇది వాష్ ఏరియా. మీకు మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది ఈ ప్రాపర్టీ అయితే. TV9 ఆఫీస్కి చాలా దగ్గర, వాకబుల్ డిస్టెన్స్. మళ్ళీ చెప్తున్నాను, వాకబుల్ డిస్టెన్స్ ఇది. చూడండి, ఇది కరెంట్ లేదండి. ఇది దీంట్లో మొన్నటిదాకా టెనెంట్ ఉండేవారు, ఖాళీ చేపించి సేల్ చేయాలని చెప్పేసి ఆపారు. కరెంట్ అందువల్ల ఆఫ్ చేశారనమాట. బిల్ అవుతుందని చెప్పేసి ఇల్లు. చూడండి అక్కడ కబోర్డ్స్. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఓకే, ఇది బెడ్రూమ్ ఒకటి. మీకు ఇక్కడ విండో, ఇది విండో చూడొచ్చు. ఈ బెడ్రూమ్కి సంబంధించిన కామన్ బాత్రూమ్ అనేది ఇక్కడ ఇచ్చారు. ఇది కామన్ బాత్రూమ్ చూడండి.
ఇది కామన్ బాత్రూమ్. ఓకే, ఇటు సైడ్ వచ్చేసి ఒక సెకండ్ బెడ్రూమ్. ఇది బంజారా హిల్స్లో చాలామంది అడుగుతున్నారు ప్రాపర్టీస్. మన దగ్గర చాలా ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఈ కనీసం ఒక 50 ప్రాపర్టీస్ అనేది మంచి మంచి ప్రాపర్టీస్ వచ్చినాయి, రీసేల్ కానీ న్యూ కానీ. ఇంతకుముందు మనకు అడిగారు కానీ అప్పుడు లేవు మనకు అన్ని ప్రాపర్టీస్. చూడండి, ఇది ఒక బెడ్రూమ్, చాలా స్పేసెస్గానే ఉంది. ఇక్కడ కబోర్డ్స్ చూడండి. కరెంట్ లేదండి, అందువల్ల మీకు ఇలా ఉంటుంది. ఇది కరెంట్ లేదు, మళ్ళీ చెప్తున్నాను. ఓకే, ఇది వచ్చేసి మీకు దీనికి సంబంధించిన అటాచ్ బాత్రూమ్. మీకు దీనికి సంబంధించిన ఫోటోలు అయితే ఉన్నాయండి, మీకు అవి లాస్ట్లో యాడ్ చేస్తా. అవి కరెంట్ ఉన్నప్పుడు తీసిన ఫోటోలు ఇంతకుముందు బిఫోరు. ఓకే, దాంట్లో మీకు క్లారిటీగా అర్థమవుతుంది, ఎందుకంటే లైటింగ్ లేదు కాబట్టి మీరు అనాలైజ్ ఒకవేళ చేయలేకపోతే. ఇది వచ్చేసి మనకి థర్డ్ బెడ్రూమ్. రెండు బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది, ఒక బెడ్రూమ్కి కామన్ ఉంటుంది బాత్రూమ్. ఓకే, అంత మార్బుల్ అనేది, ఫ్లోరింగ్ అనేది మార్బులే ఉంది. ఇది చూడొచ్చు. కబోర్డ్స్ ఇక్కడ, ఫాల్ సీలింగు. ఓకే, ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడొచ్చు. ఓకే, ఇది అన్ని property details. 3 BHK west facing. Okay, దీని SFT price details అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఓకే అండి, ఇదే కాదు, మీకు మళ్ళీ చెప్తున్నా, ఏ రిక్వైర్మెంట్ ఉన్నప్పటికీ మీకు రిక్వైర్మెంట్ ఓకే అని మీకు ఏది ఉందంటే ఇమీడియట్గా 1-2 మంత్స్లో పర్చేస్ చేసుకునే ప్లాన్ ఉంటే మాత్రం 100% మాకు కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. ఒకవేళ కాల్ ఎత్తలేనప్పుడు మీ రిక్వైర్మెంట్ అనేది వాట్సాప్ పెట్టండి, నేను ఫ్రీగా కాగానే మీకు రిటర్న్ కాల్ చేస్తాను. ఓకే, ఇది డీటెయిల్స్ అండి. వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.